ఉంది మెదక్ పట్టణంలో. Kindly we request for one women police station, one traffic police station and Medak 2 town police station కూడా మెదక్ పట్టణానికి మంజూరు చేస్తే బాగుంటుంది అనేది మేము మెదక్ ప్రజల తరఫున మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్. ఇకపోతే మొత్తం మెదక్ జిల్లాను దృష్టిలో పెట్టుకొని చూస్తే సంగారెడ్డి ఆగా విభజించబడినటువంటి సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్కి 1 ఎకరం స్థలం మొన్ననే ఇప్పించాం సార్. ఒక కొత్త పోలీస్ స్టేషన్ అమీన్పూర్లో బ్యాడ్లీ నీడెడ్ సార్. చిన్న చిన్న రేకుల రూమ్లు వేసుకొని ఉంటున్నారు. But whereas the crime is more than 800 to 1000 ఉంటుంది సార్ అమీన్పూర్. 1 ఎకరం స్థలం మొన్ననే రెవెన్యూ వాళ్ళు పొజిషన్ ఇచ్చినారు కాబట్టి సిఎస్ఆర్ దాతలతో కలిసి అర్జెంటుగా అమీన్పూర్లో ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణానికి మీరు త్వరలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తే అక్కడున్న మా పోలీస్ సిబ్బంది కష్టాలు అర్థమవుతాయి కాబట్టి తొందరగా అక్కడికి రావాలి సార్. ఇక పాత నేను ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక శాసనసభ నియోజకవర్గ పరిధిలో చూస్తే సార్, రాయపోల్ అని ఒక మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది సార్. ఫస్ట్ ఫ్లోర్లో 2 అద్దె గదులలో నడుస్తూ ఉంది sir. It is very uncomfortable for the people of Rayapol. అక్కడ ఒక 7 ఎకరాలు మేము ఇట్లే ఒక దాత నుంచి తీసుకొని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే ప్లేస్లో కట్టడానికని in the name of governor registration చేసిన 7 acres place ఉంది. కాబట్టి రాయపోల్కి ఒక నూతన పోలీస్ స్టేషన్ భవనం, మాసాయిపేటకి ఒక కొత్త పోలీస్ స్టేషన్, చేగుంట, అదే రకంగా అమీన్పూర్కి ఇట్లా కొత్త పోలీస్ స్టేషన్లు మంజూరు చేయడంతో పాటు సిబ్బంది బాగోగులను కూడా చూడాలని విజ్ఞప్తి చేస్తూ, చివరిగా అన్ని మండల కేంద్రాల్లో దాదాపు మా ఎస్ఐలు సిఐలు కష్టపడి సీసీటీవీలు పెట్టించారు sir. So due to various reasons ప్రస్తుతం ఆ సీసీటీవీలు పనిచేస్తలేవు. ఎప్పుడు చెప్పినా తెలంగాణ పోలీసుల గురించి మా దగ్గర 5 లక్షల సీసీటీవీలు ఉన్నాయి, గొప్పగా పనిచేస్తా ఉన్నాయని చెప్తా ఉన్నా. మండల కేంద్రాల్లో ఉన్నటువంటి సీసీటీవీల నిర్వహణకి పోలీస్ స్టేషన్ నిర్వహణతో పాటు సీసీటీవీల నిర్వహణకు కూడా కొంత మీరు సహకరించాలనేది ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ల యొక్క విజ్ఞప్తి. దీన్ని కూడా మీరు పాజిటివ్గా తీసుకొని సహకరించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ 24x7 కుటుంబాన్ని పక్కన పెట్టి విధి నిర్వహణలో పోరాడుతున్నటువంటి మా పోలీస్ మిత్రులందరికీ మంచి పరేడ్ గ్రౌండ్ వచ్చిందన్న. పొద్దుగాలేస్తే అప్పుడప్పుడు పరేడ్ కాకుండా పొద్దున్నేస్తే డ్యూటీతో పాటు కొద్దిగా శారీరక శ్రమ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను. నాకు తెలుసు మీకు ఎంత స్ట్రెస్ ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి. మేము రోడ్డు మీద ధర్నా చేస్తే మిమ్మల్ని ఎంత గోస పెడతామో మాకు తెలుసు. కానీ sound mind in sound body, మీరంతా శారీరకంగా ఫిట్ ఉండాలంటే ఈ గ్రౌండ్ని వాడుకోవాలని 24x7 duty కాకుండా అప్పుడప్పుడు వాళ్ళకి గ్రౌండ్లో జరిగే కార్యక్రమాలకు కూడా ఎస్పీ గారు, డీజీ గారు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్. మెదక్ లాంటి ప్రాంతం లోపల ఒక మంచి పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసి మొట్టమొదటి పరేడ్ని మా అందరి ముందు ఇంత గొప్పగా నిర్వహించినందుకు మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను. సో పోలీసులు అంటే 24 గంటలు 24x7 డ్యూటీలో ఉండేటువంటి వ్యక్తులు. మంచైనా చెడైనా పొద్దున్నేస్తే ముఖ్యంగా మాలాంటి ప్రతిపక్ష నాయకులకి పోలీసులకి రోజు.